ఫ్రెండ్స్, ఈరోజు మనం NEET Kamesh కార్యక్రమంలో మెయిన్గా ఏంటంటే చెప్పుకోవాల్సింది మారిన టెన్త్ క్లాస్ సిలబస్. సో ఈ సిలబస్ మారడంలో చాలామందికి ఎన్నో రకాలైన అపోహలు ఉంటాయి. ఆ అపోహలన్నింటినీ కూడాను సునాయాసంగా పటాపంచలు చేయడానికి మీ ముందుకు వచ్చేసింది ఈ ఛానల్. ఈ ఛానల్ ద్వారా నీట్ మరియు ఎటువంటి కాంపిటీషన్ అయినా సరే జనరల్ సైన్స్లో కానీ బయాలజీలో కానీ మీకు ఎటువంటి అవసరమైన సబ్జెక్టులు అంతటిని ఇవ్వడం ఈ ఛానల్ తాలూకు మెయిన్ ముఖ్య ఉద్దేశం. సో ఈరోజు మన టాపిక్లో మెయిన్గా ఏం చెప్పుకుంటామంటే టెన్త్ క్లాస్ సిలబస్లోంచి జనరల్ సైన్స్ టాపిక్ని ఏ విధంగా డివైడ్ చేశారు, ఆ విధంగా అదే విధంగా దాని నుంచి ఏ విధమైనటువంటి ప్రశ్నలు వస్తాయి అనే విషయాల గురించి ఈరోజు చర్చిద్దాం. ముందుగా ఈ టెన్త్ క్లాస్ సిలబస్లో జనరల్ సైన్స్ అనగా టూ టాపిక్స్గా డివైడ్ చేశారు. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే బయాలజికల్ సైన్స్, రెండోది ఏంటంటే ఫిజికల్ సైన్స్. ముందుగా ఫిజిక్స్ చూసుకుంటే ఓవరాల్గా ఈ చూసుకుంటే ఫిజికల్ సైన్స్ రెండు పార్ట్స్గా డివైడ్ చేశారు. అందులో first one semester one, semester two. Semester వన్లో మనకు వచ్చే నాలుగు టాపిక్లు కూడాను కెమిస్ట్రీకి సంబంధించి, సెమిస్ట్రీ టూలో వచ్చేసరికి ఫిజికల్ సైన్స్కి సంబంధించి నాలుగు టాపిక్లు. ఓవరాల్గా ఫిజికల్ సైన్స్ అనేది ఎనిమిది టాపిక్లుగా డివైడ్ చేయడం జరిగింది. The same time biological సైన్స్కి వచ్చేసరికి ఐదు టాపిక్లుగా డివైడ్ చేయాలి. సో ఈ ఐదు టాపిక్ల గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. ముందుగా ఏంటంటే సిబిఎస్ఈ ప్యాటర్న్ అనేది మన గవర్నమెంట్ అనేది ఈ సంవత్సరం నుంచే పెడుతుంది కాబట్టి దాని నుంచి చాలామంది విద్యార్థులకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, రకరకాలైనటువంటి సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేయడానికి మేము ముందుకు వచ్చాం. సో ముందుగా బయాలజికల్ సైన్స్లో ఎటువంటి టాపిక్స్ ఉన్నాయి, ఆ టాపిక్స్ నుంచి ఎలా క్వశ్చన్స్ అడుగుతారు, దాని తాలూకు ఇంట్రడక్షన్ పార్ట్ని మీకు ఈరోజు చెప్పడానికి మేము ముందుకు వచ్చాం. దాన్ని ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మీ ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వారందరూ కూడా ఈ ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్డేట్స్ అనేవి నోటిఫికేషన్స్ రూపంలో మీ ముందుకు వస్తాయి. At the same time share చేయడం వల్ల ఈ విషయం కూడా ఇంకొకరికి తెలుస్తుంది. అట్ the same time మీరు లైక్ చేయడం వల్ల ఈ విషయం అనేది ఇంకొకరికి పాస్ ఫార్వర్డ్ అవుతుంది. కాబట్టి జస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ముందుగా చూసుకుంటే మన బయాలజికల్ సిలబస్లోకి వచ్చేసరికి ఫైవ్ టాపిక్స్. అందులో ఫస్ట్ వన్ లైఫ్ ప్రాసెస్ అనగా జీవక్రియలు. సో మనకి అవసరమైనటువంటి జీవక్రియలు ఏంటి? లైక్ డైజెషన్ కావచ్చు, రెస్పిరేషన్ కావచ్చు, సర్క్యులేషన్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, అండ్ మెయిన్గా ఏంటంటే రీప్రొడక్షన్. సో మనిషి బతకడానికి కావాల్సినటువంటి లైఫ్ ప్రాసెస్ అన్ని ఇప్పుడు ఐదు రకాలుగా చెప్పుకుంటున్నాం. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే న్యూట్రిషన్. సో ఈ nutrition means so intaking of different types of food materials. అంటే ఏదైతే మనం తీసుకుంటున్నామో మనకి అవసరమైనటువంటి ఫుడ్ మెటీరియల్, లైక్ ఎవ్రీడే మనం three or four types food material తీసుకుంటాం. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్, విటమిన్స్, ఇలా రకరకాల ఫుడ్ మెటీరియల్ తీసుకొని మన తాలూకా లైఫ్ని కంటిన్యూ చేయడానికి ఉపయోగపడేవన్నమాట. అందులో ఫస్ట్ వన్ న్యూట్రిషన్. సో ఈ లైఫ్ ప్రాసెస్లో మనకేంటంటే ఇంతకుముందు సిలబస్కి ఇప్పటికీ క్యారెక్టర్ కొంచెం తేడా ఏంటంటే ఈ టాపిక్లోని నాలుగు సబ్ టాపిక్స్ అనేవి ఇంక్లూడ్ చేయడం జరిగింది. అందులో ఫస్ట్ ఏంటంటే nutrition. The pro the food intaking of different types of food materials is called nutrition అని చెప్తాం. It can be divided into two types. First one వచ్చేసరికి autotrophic nutrition, second one heterotrophic nutrition. So autotrophic nutrition అంటే they can prepare own food material. The best example of photosynthesis. So plants ద్వారా ఫుడ్ మెటీరియల్ తయారు చేసుకునే ప్రాసెస్ని ఆటోట్రోపిక్ న్యూట్రిషన్ అంటాం. అండ్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే హెట్రోట్రోపిక్ న్యూట్రిషన్. ఇంకొక దాని మీద డిపెండ్ అవ్వడాన్ని ఫుడ్ మెటీరియల్ గ్యాదర్ చేసుకోవడాన్ని హెట్రోట్రోపిక్ న్యూట్రిషన్ అని చెప్తాం. ఈ రెండింటికి వేరియేషన్ ఎలా వస్తుంది, అది ప్లాంట్స్ మీద ఎలా జరుగుతుంది, యానిమల్స్ మీద ఎలా జరుగుతుంది అని చెప్పుకోవడమే ఈ టాపిక్. ఈ టాపిక్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ ఉన్నాయి. సో లాస్ట్ ఇయర్ ఎలా అయితే ప్రీవియస్ టెక్స్ట్ బుక్స్లో ఉన్న యాక్టివిటీస్ అనేవి దాన్ని కొంచెం మోడిఫై చేసి ఇచ్చాడు. సో ఫోటోసింథసిస్ జరగడానికి మెయిన్ రిక్వైర్మెంట్స్ ఏంటంటే సిఓ టూ కావాలి, వాటర్ కావాలి, సన్లైట్ కావాలి, at the same time chlorophyll కావాలి. వీటికి సంబంధించి యాక్టివిటీస్ అంటే ప్రయోగాలు అనేవి ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి మెయిన్గా ఉపయోగపడేది ఏంటంటే ఈ టాపిక్లో ఈ యాక్టివిటీస్ అనేవి very very most important. Examination టైంలో ఎయిట్ మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ సెకండ్ టాపిక్ వచ్చేసరికి respiration. Respiration means one of the life process. The simple definition of exchange of gases like oxygen and C O two. ఆ టాపిక్ అనేది సబ్ టాపిక్గా ఈ లైఫ్ ప్రాసెస్లో ఉంది. దీంట్లో యానిమల్స్లో ఏ విధంగా రెస్పిరేషన్ జరుగుతుంది, అట్ the same time ప్లాంట్స్లో ఏ విధంగా జరుగుతుంది, అండ్ హ్యూమన్ బీయింగ్స్లో ఏ విధంగా జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ హ్యూమన్ బీయింగ్స్కి వచ్చేసరికి మనం లంగ్స్ ద్వారా చేసే రెస్పిరేషన్ని పల్మనరీ రెస్పిరేషన్ అంటాం. కొన్ని రకాల ఆర్గానిజమ్స్ చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రాగ్ ఉందనుకోండి, ఆ ఫ్రాగ్ అనేది స్కిన్ ద్వారా రెస్పిరేషన్ చేస్తుంది, at the same time gills ద్వారా చేస్తుంది, అండ్ లంగ్స్ ద్వారా కూడా చేస్తుంది అనమాట. స్కిన్ ద్వారా చేసే రెస్పిరేషన్ క్యూటేనియస్ రెస్పిరేషన్ అంటాం, గిల్స్ ద్వారా చేస్తే దాన్ని బ్రాంకియల్ రెస్పిరేషన్ అంటాం, అండ్ లంగ్స్ ద్వారా చేస్తే పల్మనరీ రెస్పిరేషన్ అని చెప్తాం. సో ఒక్కొక్క ఆర్గానిజం ఒక్కొక్క రకం ప్రత్యేకమైన భాగం ద్వారా రెస్పిరేషన్ చేస్తాయి. అండ్ ఆల్ ఇన్సెక్ట్స్, అన్ని రకాల కీటకాలన్నీ కూడా ఏం చేస్తాయంటే వాయునాళాల ద్వారా చేస్తాయి. వాటిని శ్వాసనాళాలని కూడా అంటాం. వాటిని ఇంగ్లీష్లో అయితే ట్రాకియల్స్ అంటాం. ఈ రెస్పిరేషన్ని ట్రాకియల్ రెస్పిరేషన్ అని చెప్తాం. ఈ విధంగా రెస్పిరేషన్ ప్రాసెస్ అనేది హ్యూమన్ బీయింగ్స్లో one of the most important. దీంట్లో కూడా కొన్ని రకాల యాక్టివిటీస్ ఉన్నాయి. ఈ రెస్పిరేషన్ ప్రాసెస్ని ఎన్ని రకాలుగా డివైడ్ చేస్తారంటే టూ టైప్స్గా డివైడ్ చేస్తాడు. ఒకటి ఏరోబిక్ రెస్పిరేషన్, రెండోది anaerobic respiration. Aerobic means presence of oxygen, anaerobic means absence of oxygen. So oxygen ఉన్నప్పుడు జరిగే రెస్పిరేషన్ ఏరోబిక్ రెస్పిరేషన్ అంటాం. ఆక్సిజన్ లేనప్పుడు జరిగే రెస్పిరేషన్ని ఎనరోబిక్ రెస్పిరేషన్ అంటాం. దానికి ఎగ్జాంపుల్గా ఫెర్మెంటేషన్ ప్రాసెస్ కూడా చెప్పుకుంటాం. అంటే ఎవ్రీడే మనం తినే ఫుడ్ మెటీరియల్స్లో లైక్ ఇడ్లీ, దోశ, వీటితో పాటు alcohol preparation and different types of బేకరీస్లో తయారు చేసే రస్కులు కావచ్చు, ఇలాంటి రకరకాలన్నింటినీ కూడా yeast process and fermentation process ద్వారా జరుగుతూనే ఉంటాయి. సో అది లైఫ్ ప్రాసెస్లో సెకండ్ సబ్ టాపిక్. ఇంకా థర్డ్ టాపిక్ వచ్చేసరికి transportation and or another name of circulation. So ఈ ట్రాన్స్పోర్టేషన్ మీన్స్ రెండు ప్రిన్సిపల్స్ మీద డివైడ్ అయి ఉంటుంది. ఒకటి ఆస్మాసిస్, రెండోది diffusion. Osmosis means low concentration to high concentration, diffusion means High concentration to low concentration ప్రాసెస్లో. సో సర్క్యులేషన్ సిస్టంలో మెయిన్గా మనం ఏంటి అంటే మెయిన్గా చూసుకుంటే కాంపోనెంట్స్ ఉంటాయి. ఆ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాంపోనెంట్స్లో బ్లడ్, బ్లడ్ వెజల్స్ అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది అంటే heart. The study of blood is called haematology. రక్తం గురించి చెప్పుకునే శాస్త్రాన్ని హెమటాలజీ అంటాం. And who is our father of blood circulatory system? William Harvey అనే సైంటిస్ట్ని బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్కి ఆచార్యుని చెప్తాం. సో హార్ట్ సర్క్యులేట్ అవ్వడానికి బ్లడ్తో పాటు మన బాడీలో ఉండే బ్లడ్ వెజల్స్ త్రీ టైప్స్గా డివైడ్ చేశారు. అందులో ఒకటి ఆర్టరీస్, రెండు వెయిన్స్, మూడు బ్లడ్ క్యాపిలరీస్. అవి ఏ విధంగా కోఆర్డినేట్ అయ్యి మన తాలూకా heart beat or cardiac cycle అనేది ఏ విధంగా జరుగుతుంది అని చెప్పేదే ఈ సబ్ టాపిక్లో థర్డ్ టాపిక్ సర్క్యులేషన్. ప్లాంట్స్లో ఏ విధంగా రెస్పిరేషన్ సారీ ప్లాంట్స్లో ఏ విధంగా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది అంటే ఖచ్చితంగా ఏంటంటే ఆస్మాసిస్ ప్రాసెస్ ద్వారా జరుగుతుందండి. సో ఆ టాపిక్లో ప్లాంట్స్ ఏ విధంగా జరుగుతాయి, యానిమల్స్లో ఏ విధంగా జరుగుతుంది సర్క్యులేషన్ సిస్టమ్ అనేది చెప్పుకునేదే ఈ టాపిక్. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసరికి ఎక్స్క్రీషన్. ఎవ్రీడే మనం different types of food materials తీసుకుంటాం కదా, అవి డైజెషన్ అయిపోయిన తర్వాత అన్డైజెస్ట్ ఫుడ్ మెటీరియల్స్ ఉంటాయి. వాటిని బయటికి పంపించే ప్రాసెస్ని ఎక్స్క్రీషన్ అంటాం. అంటే మన బాడీలో different types of excretory organs ఉన్నాయి. అటువంటి ఆర్గాన్స్లో చూసుకుంటే ఫస్ట్ వన్ స్కిన్ ఒకటి excretory organ, at the same time lungs అనేది ఇంకొక ఎక్స్క్రీటరీ ఆర్గాన్, ఇంటెస్టైన్ ఇంకొక ఎక్స్క్రీటరీ ఆర్గాన్, లివర్ అనేది ఇంకొక excretory organ, and the most important excretory ఆర్గాన్స్లో చూసుకుంటే కిడ్నీస్. సో ఈ కిడ్నీస్ అనేవి బాగా పనిచేయాలంటే మన బాడీలో ఉండే nephrons, the structural and functional unit of kidneys is called nephrons. So వీటి గురించి చెప్పుకునేదే ఈ ఎక్స్క్రీషన్ టాపిక్. సో ఈ కిడ్నీస్ అనేవి హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి, పాడైపోతే ఏం చేయాలి అనేది చెప్పుకునేది టాపికే ఈ తాలూకా ఎక్స్క్రీషన్ టాపిక్. సో ఈ విధంగా మనం చెప్పుకున్న ఫస్ట్ టాపిక్లో లైఫ్ ప్రాసెస్ అనగా జీవక్రియల గురించి చెప్పుకున్నాం. At the same time second one topic వచ్చేసరికి కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్. దీన్నే తెలుగులో అయితే నియంత్రణ మరియు సమన్వయం అంటాం. So one of the most important coordinate organise system ఏంటంటే నర్వస్ సిస్టమ్. ఆ నర్వస్ సిస్టంలో నర్వ్స్ ఉంటాయి, బ్రెయిన్ ఉంటుంది, స్పైనల్ కార్డ్ ఉంటుంది. సో వీటి తాలూకా ఫంక్షన్ అనేది ఏ విధంగా జరుగుతుంది అనే చెప్పే టాపిక్కే ఈ నియంత్రణ మరియు సమన్వయం, అదే కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ టాపిక్. ఈ టాపిక్లో మనకి అడిగేది ఏంటంటే మెయిన్గా బ్రెయిన్ తాలూకా ఫంక్షన్స్ అడుగుతాడు, ఆ డయాగ్రామ్ కూడా important. At the same time nerve cell, nerve cell అనేది the structure and functional unit of nervous system is called nerve cell. దీని తాలూకా ఫంక్షన్ అనేది కూడా అడగడం జరుగుతుంది. వీటితో పాటు మన బాడీలో different types of hormones at the age of teenage or young age or adolescent స్టేజ్లో రిలీజ్ అయ్యే hormones. Hormones means one of the chemical substance. మనకి ఏంటంటే teenage thirteen to eighteen or nineteen వరకు ఉంటుంది. దానికి సంబంధించి రకరకాల కెమికల్ సబ్స్టెన్స్ మన బాడీలో రిలీజ్ అయ్యేటప్పుడు మన తాలూకా physical and mental, emotional, energetical ఇలా రకరకాల చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. వాటిని ఏ విధంగా మనం కంట్రోల్ చేయగలుగుతాం, ఆ హార్మోన్స్ అనేవి మన బాడీకి ఏ విధంగా హెల్ప్ చేస్తాయని చెప్పే టాపిక్కే ఈ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్. మనలో ఏ విధంగా అయితే హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయో అట్ the same time ప్లాంట్స్లో కూడా హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ప్లాంట్ తాలూకా గ్రోత్కి కావచ్చు, కంటిన్యూషన్ గ్రోత్కి కావచ్చు, ఫ్లవర్స్ రావడానికి, బర్డ్స్ రావడానికి, ఇలా రకరకాల హార్మోన్స్ ఏ విధంగా ఉపయోగపడతాయి, వాటి గురించి కొన్ని యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. ఆ టాపిక్ అనేది ఈ టాపిక్లో చెప్పడం జరుగుతుంది. అది సెకండ్ టాపిక్ సంబంధించి కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ గురించి. ఇంకా థర్డ్ వన్ వచ్చేసరికి how to organisms to reproduce. ఒక ఆర్గానిజం అనేది ఇంకొక ఆర్గానిజం ద్వారా ఏ విధంగా రీబర్త్ అవుతుంది, ఆ ప్రాసెస్ని రీప్రొడక్షన్ అంటాం. సో ఎవ్రీ లివింగ్ ఆర్గానిజం అనేది రీప్రొడక్షన్ ప్రాసెస్ ద్వారా ఏం చేస్తాయంటే తన తాలూకా జనరేషన్ కంటిన్యూషన్గా అభివృద్ధి చేసుకుంటుంది అనేది చెప్పే టాపిక్కే ఈ రీప్రొడక్షన్. సో ఈ రీప్రొడక్షన్ టాపిక్ అనేది టూ టైప్స్గా జరుగుతుంది. ఒకటి సెక్సువల్ రీప్రొడక్షన్, రెండోది ఏంటంటే సెక్సువల్ రీప్రొడక్షన్. సో ఎసెక్సువల్ రీప్రొడక్షన్ అనేది యూనిసెల్యులర్ ఆర్గానిజమ్స్లో జరుగుతుంది. సెక్సువల్ రీప్రొడక్షన్ అనేది all higher animals like plants కావచ్చు, యానిమల్స్ కావచ్చు, హ్యూమన్ బీయింగ్స్ కావచ్చు, ఏ విధంగా జరుగుతుంది అని చెప్పి టాపికే ఈ రీప్రొడక్షన్ టాపిక్. ఈ రీప్రొడక్షన్ టాపిక్లో మనకి ముఖ్యంగా ఉపయోగపడేది ఏంటంటే male reproductive system, female reproductive system, sperm cell. ఇవి చాలా చాలా important diagrams. At the main ఏంటంటే ప్లాంట్స్కి వచ్చేసరికి ఎల్ఎస్ఆర్ ఫ్లవర్ తాలూకు స్ట్రక్చర్, దాంట్లో ఏ విధంగా రీప్రొడక్షన్ అనేది జరుగుతుంది అనే విషయాలు అనేవి ఈ టాపిక్లో చెప్పడం జరుగుతుందండి. అది how to organism to reproduce each and every living organism సంబంధించి. ఇంకా ఫోర్త్కి వచ్చేసరికి heredity. Heredity means the transmission or passing of characters generation after generation. For example heredity అంటే తెలుగులోకి వచ్చేసరికి అనువంశికత అంటాం. మన ఇంట్లో కానీ, లేకపోతే పక్కింట్లో కానీ, లేకపోతే మన తలకి రిలేటివ్స్లో కానీ కొన్ని రకాల రిసెంబల్స్, పోలికలు generation after generation. For example నువ్వు మీ తాతగారు లాగా ఉన్నావు, లేకపోతే మీ నాన్నగారు లాగా ఉన్నావు, లేకపోతే హైట్గా ఉన్నావు, నీ కళ్ళు మీ నాన్నమ్మ గారు లాగా ఉన్నావు, ఇలా రకరకాల రిసెంబల్స్ అనేవి మన చుట్టుపక్కల కావచ్చు, మన ఇంట్లో కావచ్చు వినపడుతాం. అటువంటి క్యారెక్టర్స్ అనేవి ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి ఏ విధంగా వస్తాయి అని చెప్పే టాపిక్కే ఈ హెరిడిటీ. సో ఈ హెరిడిటీ అనేది ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి ఎలా వస్తాయి అంటే genes. One of the genes means D N A, R N A, chromosomes. So ఈ జెనెటిక్ మెటీరియల్ గురించి చెప్పడానికి ఫాదర్ ఆఫ్ జెనెటిక్స్ అయినటువంటి గ్రెగర్ జోహన్ మెండల్ అనేవాడు ఒక థీసిస్ రాశాడు. సో ఆ థీసిస్ ద్వారా ప్లాంట్స్లో ఏ విధంగా ఒక జనరేషన్లో ఉన్న క్యారెక్టర్స్ నెక్స్ట్ జనరేషన్లోకి వస్తాయి, ఒక జనరేషన్లో ఉన్న క్యారెక్టర్స్ నెక్స్ట్ జనరేషన్లోకి యానిమల్స్లో ఎలా వస్తాయి, హ్యూమన్ బీయింగ్స్లో ఎలా వస్తాయి అని చెప్పే టాపిక్కే ఈ జెనెటిక్స్ సంబంధించి హెరిడిటీ టాపిక్. ఈ హెరిడిటీ టాపిక్లో మెయిన్గా ఏంటంటే sex determination of human beings గురించి చెప్పుకుంటాం. అంటే మన బాడీలో twenty three pairs of chromosomes ఉంటాయి. ఆ క్రోమోజోమ్స్ అనేవి ఎలా డివైడ్ అవుతాయి, మేల్ ఆర్ ఫీమేల్ ఎలా ఫామ్ అవుతాయి అని చెప్పడమే ఈ టాపిక్. ఇంకొక విషయం ఏంటంటే ఈ టాపిక్లో ప్లాంట్స్ మీద first pea plants, scientific name of Pisum sativum, బఠానీ మొక్కల్లో మెండల్ అనేవాడు ఏ విధంగా ఎక్స్పెరిమెంట్ చేశాడు, ఆ ఎక్స్పెరిమెంట్లో F one, F two, F three జనరేషన్లో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనకి ఏంటంటే ఇప్పుడు టెన్త్తో పాటు ఇంటర్మీడియట్లో కూడా మనం బైపీసీ చదివేటప్పుడు నీట్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు అనేవి ఈ టాపిక్ నుంచి వస్తాయన్నమాట.
సో దాని గురించి చెప్పుకోవడమే ఈ జెనెటిక్స్ టాపిక్ కోఆర్డినేట్ అయినటువంటి heredity topic. And last but least one వచ్చేసరికి అవర్ ఎన్విరాన్మెంట్, మన పర్యావరణం. సో మన పర్యావరణం అనేది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే like biotic and abiotic కాంపోనెంట్స్ని coordinate చేస్తూ చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్కి తగ్గట్టుగా ఉంటుందన్నమాట. సో దాంట్లో మెయిన్గా ఏంటంటే బయోడైవర్సిటీ కావచ్చు, ఫుడ్ చైన్ కావచ్చు, ఫుడ్ వెబ్ కావచ్చు, బయోమాస్ కావచ్చు, బయో ఎక్యుములేషన్ కావచ్చు, బయో ఇలా ప్రతిదీ కూడా ఈ టాపిక్ సంబంధించి ఉంటుందన్నమాట. అంటే ఫుడ్ చైన్ అంటే తెలిసే ఉంటుంది మీకు. యాక్చువల్గా ఏంటంటే ఒక ఫుడ్ ఒక ఆర్గానిజం అనేది ఇంకొక దాని మీద డిపెండ్ అయ్యేటప్పుడు అది ఏ విధంగా ఫుడ్ని గెయిన్ చేసుకుంటుంది, ఆ గెయిన్ చేసుకున్న ఫుడ్ అనేది ఇంకొక ఫుడ్ చైన్కి ఏ విధంగా వెళ్తుంది అనే చెప్పే టాపికే ఈ ఎన్విరాన్మెంట్. సో ఈ ఎన్విరాన్మెంట్లో ఫుడ్ చైన్తో పాటు ఫుడ్ పిరమిడ్లు, ఇంటర్లాజికల్ పిరమిడ్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. దానికి సంబంధించి ఎన్విరాన్మెంట్ని మన చుట్టూ ఉండే సరౌండింగ్స్లో ఎయిర్, వాటర్, సాయిల్ ఇలా ప్రతి ఒక్క నేచురల్ రిసోర్స్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయొచ్చు, ఏ విధంగా డిస్ట్రాయ్ చేయొచ్చు, దానివల్ల వచ్చే ఫలితాలు ఏంటి అనే విషయాలన్నీ కూడాను ఈ ఎన్విరాన్మెంట్ టాపిక్లో మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మన బయలాజికల్ సైన్స్లో ఉన్న ఈ ఐదు టాపిక్లు అనేవి చాలా పెద్ద పెద్ద టాపిక్లని చాలా చిన్నగా చేసేసాడు అనమాట. సో ఇంకా నేర్చుకోవడానికి సులువుగా మన గవర్నమెంట్ అనేది ఈ పేపర్ ప్యాటర్న్ అనేది తయారు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి ఒక్క టాపిక్ని కూడాను మీకు నెక్స్ట్ క్లాస్లో మరింత సులువుగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడానికి జరుగుతుందండి. సో ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ ఇప్పుడు మీరు ఏదైతే చూసారో దాన్ని షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేస్తారని, అట్ the same time ఈ విషయాలన్నింటినీ కూడాను అప్డేట్స్ కావాలంటే ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు ఈ ఛానల్ తెలుసుకొని మరింత ముందుకు వెళ్తారని ఆశిస్తూ ఇట్లు మీ కామేష్.